హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పాలు, పంచదార, అలాగే నెయ్యి, నూనె ఇవి ఏమీ అవసరం లేకుండా ఓ స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ స్వీట్ చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అలాగే హెల్దీ కూడా. ఓసారి ఇలా చేసి పెట్టండి, పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ముందుగా రెండు పచ్చి కొబ్బరి చిప్పల్ని తీసుకొని పైన ఉన్న పొరని ఈ విధంగా తీసేసుకొని తీసుకోవాలి. మనం దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, ఆ కొబ్బరిని ఇలా స్వీట్ చేసుకోవచ్చు. తీసుకున్న కొబ్బరి చిప్పని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె పైన ఏదైనా మెత్తటి క్లాత్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పరుచుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొబ్బరి పాలని ఫిల్టర్ చేసుకోవాలి. మనం చేసుకునే స్వీట్ కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి హెల్తీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత మిక్సీ అడుగు భాగాన కొంచెం ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. కొబ్బరి పాలని ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మూడు కప్పుల కొబ్బరి పాలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న మిక్సీ జార్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకుంటున్నానండి. ఇవైతేనే ఈ స్వీట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. తీసుకున్న అటుకుల్ని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ అటుకుల పౌడర్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు, ఆ కొబ్బరి పాలలోకి వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి మూడు కప్పుల కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులకి ఒకటి పావు కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. మనం స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే మనకి బెల్లం పాకం అయిపోతుందండి.
మనకి ఇక్కడ పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలంతే. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. మనం హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే ఇది ఉడుకుతున్నప్పుడు వచ్చే చిందులు వచ్చి బయటపడతాయి. మనం వేసుకున్న మిశ్రమం మొత్తం బెల్లంలో కలిసిపోయి ఐదారు నిమిషాలకే ఇలా తయారవుతుందండి. ఇంకో మూడు నాలుగు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మనకి కొబ్బరి పాలల్లోని ఆయిల్ మొత్తం రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇంకో మూడు నుంచి నాలుగు నిమిషాలు కలుపుతూ ఈ విధంగా ఉడికించుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. స్వీట్ మొత్తం ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ అలాగే ఓ చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. తీసుకున్న గిన్నెకి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. తీసుకున్న గిన్నెలోకి మనం తయారు చేసుకున్న స్వీట్ని వేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా స్ప్రెడ్ చేసేసుకొని రెండు మూడు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకొని చల్లారి పెట్టేసుకోండి. రెండు మూడు గంటలు చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా సపరేట్ చేసుకొని ఏదైనా ప్లేట్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఈ స్వీట్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఈ స్వీట్ని బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఓసారి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. హెల్తీగా ఉంటుంది, అలాగే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది.